అందరికీ నమస్కారం. Welcome to news local. Ramachandrapuram మండలం వెల్ల గ్రామంలో సుమారు శతాబ్ద కాలంగా సేవా దృక్పథంతో కామెర్లకు పసరమందు పంపిణీ చేస్తున్న గుండుబోగుల సూర్యారావు కుటుంబీకులను కేంద్ర మంత్రి శ్రీనివాస్ వర్మ కొనియాడారు. గుండుబోగున సూర్యారావు కామెర్ల వైద్య నిలయం శతాబ్ది ఉత్సవ వేడుకలు వెల్ల గ్రామంలో మంగళవారం సాయంత్రం ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్సీ తోట త్రిమూర్తులు అధ్యక్షతన జరిగిన సభలో కేంద్ర మంత్రి వర్మ మాట్లాడుతూ అలోపతి వైద్యం అందుబాటులో లేని రోజుల్లో గుండుబోగుల సూర్యారావు వెల్ల గ్రామంలో పసరు మందు ద్వారా ఎన్నో లక్షల మందికి కామెర్లు నయం చేశారన్నారు. ఇప్పటికీ ప్రతి ఆదివారం వెల్ల గ్రామంలో సూర్యారావు ఆశయాన్ని కొనసాగించడం అభినందనీయమన్నారు. అపర ధన్వంతరిగా ఖ్యాతి గడించిన సూర్యారావుకి ఎమ్మెల్సీ తోట త్రిమూర్తుల అభ్యర్థన మేరకు ఏదైనా అవార్డుకి ప్రధానమంత్రి నరేంద్ర మోడీకి సిఫార్సు చేస్తానని హామీ ఇచ్చారు. కామెర్ల మందుకి వెల్ల గ్రామం చాలా ప్రసిద్ధి చెందిందని రాష్ట్ర కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ తెలిపారు. మానవ సేవయే మాధవ సేవ అనే దృక్పథంతో గుండుబోగుల సూర్యారావు కుటుంబీకులు భవిష్యత్తులోని వారి సేవలు అందించాలని సుభాష్ విజ్ఞప్తి చేశారు.
గారిని వేదిక మీద రావాల్సిందిగా ఆహ్వానం పలుకుతూ ఉన్నామండి.
మరి ముఖ్య అతిథిగా ఇక్కడ ఇచ్చేసినటువంటి
మందుని కనిపెట్టి ఆ రోజు వైద్యం లేని ఇంగ్లీష్ మందులు లేని పరిస్థితుల్లో మరి ఈ వైద్యం ఇవ్వాలి అందించాలని చెప్పి మరి ఆ రోజు 100 సంవత్సరాల నుంచి కూడా మరి ఇదే వైద్యం, ఇంకో వైద్యం లేదు అక్కడ. ఎవరైనా సరే ఎల్ల మందు వేసుకోవాల్సిందే, వేసుకోకపోతే సరిపోతాడు. ఆ పరిస్థితుల నుంచి ఈరోజు అయితే ఇంగ్లీష్ మందులు వచ్చినాయి, కానీ ఆ రోజు అదే మందు.
రాబోయే తరాలు కూడా గుర్తుంచుకునేటువంటి వ్యక్తిగా చెప్పుకోవడంలో ఏమాత్రం సందేహం లేదనేటువంటిది ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. ఎందుకంటే మీరు ఒక విషయాన్ని గుర్తుంచుకోవాలి. ఆ రోజుల్లో వైద్యం అంటే ఏంటో తెలియనటువంటి రోజుల్లో కామెర్ల మందు ఉండ పసర్లో తోటి ఇచ్చేవారు. ఒక ఆదివారం రోజుని ఈ కామెర్లు వ్యాధికి మందు ఇవ్వాలనేటువంటిది వారు నిర్ణయించుకున్న తర్వాత దేశవ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా అనేక చోట్ల నుంచి ఈవేళ ఇంకా ఇంగ్లీష్ మందులు వచ్చినాయి. ఇంగ్లీష్ మందుల కంటే కూడా కామెర్లు అనేటువంటి వచ్చినాయంటే ఎలా గుర్తించారంటే కళ్ళు ఇలా పసర్లు వచ్చినాయి అనేటువంటి చూసినప్పటికీ వెల్ల మందే గుర్తొచ్చేది అందరికీ.
భద్రరావు గారు, లక్ష్మణరావు గారు వీళ్ళందరూ కూడా ఆయన కీర్తిని కొనసాగిస్తూ ఈ మందుని ఈ రోజు వరకు కూడా దిగ్విజయంగా అందరికీ అందజేస్తూ ఉన్నారు ఎంతో మంది. అలాగే ఈ రామచంద్రపురానికి ప్రత్యేక గుర్తింపు తెచ్చారు. వెల్లంటే దేశంలో ప్రతి ఒక్కరికి తెలుసు. ఎంతో మంది సినీ ప్రముఖులు కానీ రాజకీయ నాయకులు కానీ ఈ మందులు వాడిన సందర్భం.
అలాగే ఆర్టీసీ వాళ్ళు ప్రత్యేక బస్సులు ఈ వెళ్లకు వేశారు అంటే మరి ఆ మందుకున్న ప్రత్యేకత మరి మనందరం తెలుస్తా ఉంది మనందరికీ కూడా. మాధవ సేవే మాధవ సేవగా.
కామెర్లు అంటే తగ్గాలి అంటే వెల్ల గ్రామం మాత్రమే ఏకైక మార్గం అనేటువంటి విషయం మనందరికీ కూడా తెలుసు. మేమందరూ కూడా అనేక సందర్భాల్లో మా కుటుంబాలకు చెందినటువంటి వ్యక్తులు ఈ గ్రామానికి వైద్యం నిమిత్తం వచ్చినటువంటి సందర్భాలు. ప్రతి ఆదివారం కూడా రాష్ట్రంలో అనేక ప్రాంతాల నుండి వెల్ల గ్రామానికి ఆర్టీసీ ప్రత్యేక బస్సులు నడిపించేది అంటే ఈ గ్రామానికి ఉన్నటువంటి ప్రత్యేకతను మనంతా కూడా అర్థం చేసుకోవాల్సినటువంటి విషయం. ఇవాళ ఇంగ్లీష్ మందులు అందుబాటులోకి వచ్చాయి, టెక్నాలజీ పెరిగింది, వైద్య సౌకర్యాలు పెరిగాయి. అయినప్పటికీ కూడా కామెర్లు అంటే ఈవేళ వెల్ల గ్రామం వచ్చి వెల్ల మందు వాడవలసిందే అనేటువంటి విషయం మాత్రం వాస్తవం అనేటువంటి విషయాన్ని సందర్భంగా.